ప్రతిరోజు బైబిల్ చదవడం వలన నీలో చాలా మార్పులు వస్తాయి తెలుసా? నువ్వు భయంకరమైన త్రాగుడు వ్యసనమనే బానిసత్వంలో ఉంటే దేవుడు నిన్ను విడిపిస్తాడు. ప్రతిరోజు బైబిల్ చదవడం వలన నిన్ను నీవు ఎలా ప్రేమించుకుంటున్నావో ఇతరుల పట్ల జాలి, దయ, కరుణ చూపించే విధముగా వాక్యం నిన్ను నడిపిస్తుంది. ప్రతిరోజు బైబిల్ చదవడం వలన నీలో దాగి ఉన్న పాపాన్ని తీసివేసి నూతన హృదయాన్ని నీకిస్తాడు. ప్రతిరోజు బైబిల్ చదవడం వలన నువ్వు అబద్ధం ఆడకుండా వాక్యం నిన్ను నడిపిస్తుంది. ప్రతిరోజు బైబిల్ చదవడం వలన నీ కుటుంబాన్ని ఐక్యతతో ఎలా నడిపించాలో దేవుని వాక్యంతో సరిచేసి ఫలించడి కుటుంబంగా తీర్చిదిద్దే విధంగా నిన్ను నడిపిస్తాడు. ప్రతిరోజు బైబిల్ చదవడం వలన నీలో పరిశుద్ధత నింపి యేసయ్యకు సాక్షిగా దేవుని వాక్యం వాడుకుంటుంది. ప్రతిరోజు బైబిల్ చదవడం వలన నీలో ఆత్మలను రక్షించే భారం కలిగిస్తుంది. ప్రతిరోజు బైబిల్ చదవడం వలన చనిపోయిన తర్వాత నువ్వు నిత్యము జీవించడి పరలోక రాజ్యం నీ సొంతమవుతుంది. Praise the Lord.